Hello friends, welcome back to our channel. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థపై ఎన్డీఏ కూటమి అయితే ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్షల తొంభై వేల వాలంటీర్ వ్యవస్థను విధుల్లోకి తీసుకోకుండా పక్కన పెట్టడం అయితే జరిగింది ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అయితే మనకు తాజాగా నిన్న జరిగినటువంటి ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో సో వీరిపై ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంటే మనకు వీరికి సంబంధించి విధుల్లోకి తీసుకొచ్చి కొనసాగింపు చేస్తామంటూ మనకు తీసుకురావడం అయితే జరిగింది. అలాగే మనకు వీరికి సంబంధించి పదివేల రూపాయల జీతం అనేటువంటిది కూడా పంపిణీ చేస్తాము అంటూ కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మనకు ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి విధుల్లోకి ఎప్పటి నుంచి అయితే తీసుకునే అవకాశం ఉంటుంది, అసలు మనకు పాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారో కొత్త వ్యవస్థను ఏమన్నా తీసుకువచ్చే అవకాశం ఉందా, అదేవిధంగా వీళ్ళకి పదివేల రూపాయల జీతం అనేటువంటిది ఎప్పటి నుంచి అయితే తీసుకొస్తారు మొదలైన కంప్లీట్ డీటెయిల్స్ గురించి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎండ్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకొని ఆల్ అనేదాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్దాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత సో ఈ యొక్క వ్యవస్థ గత ప్రభుత్వం తీసుకువచ్చిందని ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టారు. అయితే మనకు తాజాగా నిన్నటి రోజున జరిగినటువంటి ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో మనకు అడగడం అయితే జరిగింది ఎన్డీఏ కూటమిని, ఈ యొక్క వాలంటీర్లను కొనసాగింపు చేస్తారా లేదా, వీళ్ళకి పదివేల రూపాయల జీతం ఇస్తారా లేదా అంటూ మనకు వాళ్ళందరినీ ఎన్డీఏ కూటమిని అడగడం అయితే జరిగింది. దానికి బదులుగా మనకు సమాధానం ఏం చెప్పారంటే, వాలంటీర్ వ్యవస్థ మొత్తాన్ని కూడా మేము తిరిగి మరలా కొనసాగింపు చేస్తాము, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి పదివేల రూపాయల జీతం కూడా ఇచ్చేటట్లయితే చూస్తాము అని మనకు చెప్పడం అయితే జరిగింది ఎన్డీఏ కూటమి. సో ఇకపోతే మనకు ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకొస్తారు, వాటికి సంబంధించిన పదివేల రూపాయల జీతం అనేటువంటి దాని మీద అయితే మనకు స్పష్టత అయితే ఇవ్వలేదు. సో అందులో భాగంగా మనకు కొత్త వ్యవస్థని తీసుకువస్తారా లేదంటే దీన్ని కంటిన్యూ అనేటువంటిది చేస్తారా అనేటువంటి దాని మీద కూడా మనకు స్పష్టత అనేటువంటిది అయితే ఇవ్వలేదు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. చూద్దాం ముందు ముందు రోజుల్లో ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఎప్పటి నుంచి అయితే విధుల్లోకి తీసుకోవడం జరుగుతుంది, అసలు కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తుందా పాత వ్యవస్థని కొనసాగిస్తుందా అనేటువంటి దాని మీద. సో మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూస్తూనే ఉండండి. మన ఛానల్ ద్వారా పోస్ట్ చేసే అన్ని వీడియోస్ కూడా. అలాగే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching this one.